తాజా అంశం చూస్తున్నాం. గుంటూరు శివారు తురకపాలెంలో శాస్త్రవేత్తల బృందం పర్యటిస్తుంది. హైదరాబాద్ శ్రీ బయోటెక్ నుంచి వచ్చిన ముగ్గురు శాస్త్రవేత్తలు గ్రామంలో మట్టి నమూనాలు సేకరిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులను అడిగి తెలుసుకుందాం. వీరాంజనేయులు,
సుజాత, గుంటూరు జిల్లా తురకపాలెంలో ఇటీవల చోటు చేసుకుంటున్న అంతుచిక్కని మరణాలపై రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటికే గ్రామంలో గత 2 రోజులుగా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి అక్కడ అందరికీ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి కూడా రక్త నమూనాలు సేకరించి వారికి 42 రకాల వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు రక్త నమూనా, సాయిల్, అదేవిధంగా నీటి నమూనాలు కూడా సేకరించి అందులో ఏ రకమైన హానికరమైన బ్యాక్టీరియా లేదా ఇతర వైరస్లు ఉన్నాయనే కోణంలో కూడా అధికారులు అయితే పరిశోధన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తురకపాలెనికి ఐసీఏఆర్ చెందినటువంటి ముగ్గురు శాస్త్రవేత్తల బృందం రావడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఈ రోజు ఉదయం తురకపాలెం చేరుకొని ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మట్టి నమూనాలను అదేవిధంగా నీటి నమూనాలను కూడా సేకరించనున్నారు. ఈ మూడు సేకరించినటువంటి మట్టి నమూనాలను అదేవిధంగా నీటి నమూనాలను కూడా హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఐసీఏఆర్ తో అనుబంధంగా ఉన్నటువంటి శ్రీ బయోటెక్ సంస్థకు చెందినటువంటి ప్రయోగశాలలో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అత్యాధునికటువంటి సాంకేతిక సహాయంతో ఈ పరీక్షలు నిర్వహించి ఆ సాయిల్లో, మట్టిలో, అదేవిధంగా ఆ నీటిలో ఎలాంటి వైరస్ లేదా బ్యాక్టీరియా ఇతరత్ర మైక్రో ఆర్గానిజమ్స్ ఏమున్నాయనే కోణంలో అయితే శాస్త్రవేత్తలు అయితే పరీక్షలు చేయనున్నారు. ఆ పరీక్షలను తిరిగి జిల్లా యంత్రాంగానికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వీళ్ళు నివేదిక అందించే భాగంగా ఈ రోజు అయితే ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు రావడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఐసీఏఆర్ లో సుదీర్ఘమైన అనుభవం ఉన్న శాస్త్రవేత్తలు కావడం, గతంలో తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఈ సాయిల్ పరీక్షలు నిర్వహించిన అనుభవం వారికి ఉన్న నేపథ్యంలో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అభ్యర్థన మేరకు వాళ్ళు ప్రత్యేక బృందం ఈ రోజు అయితే తురకపాలెం రావడం జరిగింది. మరోవైపు ఇప్పటికే తురకపాలెంలో గత 2 రోజులుగా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా వైద్య పరీక్షలు పూర్తి చేసిన నేపథ్యంలో ఈ రోజు దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు కూడా సమీక్ష నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం అటు జిల్లా కలెక్టర్ కావచ్చు, డిఎంహెచ్ఓ విజయసాగర్ కావచ్చు, సూపరింటెండెంట్ రమణ ఎస్ఎస్వి, ఇట్లా ప్రత్యేక బృందం అంతా కూడా వైద్య బృందం అంతా కూడా సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యి తురకపాలెంలో ఉన్న వాస్తవ పరిస్థితుల మీద, అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ అంటే ఎలా రోగుల పరిస్థితి, అదేవిధంగా ప్రజల యొక్క అనారోగ్య సమస్యల మీద పూర్తి నివేదిక అయితే అందించనున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య వచ్చేసి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రధాన కారణంతో చనిపోతున్నారన్న దాని మీద అయితే పూర్తి స్థాయిలో అధికారులు అయితే ఇంకా ఒక తుది నిర్ణయానికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత 2-3 రోజులుగా చూసుకుంటే మెలాయిడోసిస్ కేసులు మాత్రమే మళ్ళీ మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ నెల ఈ 10 రోజుల వ్యవధిలో ఒక 3 కేసులు అయితే కొత్తగా గుర్తించడం జరిగింది. ఈ 3 కేసులు దృష్టిలో పెట్టుకొని ఇతరత్ర ఏవి కూడా ఇక్కడ ఆనవాళ్ళు లేని పక్షంలో ఈ దాదాపు ఈ యొక్క జ్వరాలకి అంతు చిక్కని కీళ్ళ నొప్పులు కావచ్చు, లేదా ఈ మరణాలకి ఈ మెలాయిడోసిస్ కొంతవరకు కారణం కావచ్చేమో అని చెప్పి అటు అధికారులు అయితే ఒక పాక్షికంగా నిర్ణయానికి వచ్చారు. ఇదే విషయాన్ని అటు సీఎం దృష్టికి, అదేవిధంగా రాష్ట్ర వైద్య బృందం దృష్టికి కూడా తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు అన్ని రకాల ఇప్పటికే అటు నీటి నమూనాలు పరీక్షించారు, రక్త నమూనాలు పరీక్షించారు. ఈ రోజు సాయిల్ మట్టి నమూనాలు పూర్తి చేయడంతో పూర్తి స్థాయిలో ఇంకా గ్రామానికి సంబంధించి అన్ని రకాల అటు గ్రామంలోని ప్రజలకు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో వైద్య పరీక్షలు అయితే పూర్తి చేశారు. అలా రిజల్ట్ ఆ పూర్తి వాటి యొక్క ఏదైతే రక్త నమూనా సేకరించి చేసిన అయితే వైద్య పరీక్షలు అయితే ఉన్నాయో వాటి నివేదిక కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో అధికారులకు అందుబాటులో రానుంది. ఈ నివేదిక మొత్తాన్ని కూడా క్రోడీకరించి సీఎం దృష్టికి తీసుకెళ్లి ఆయనకి సమర్పించనున్నారు. ఆ తర్వాత దీనికి సంబంధించి పూర్తి తుది నిర్ణయం అంటే అసలు ఈ మరణాలకి అంతు చిక్కని మరణాలకు కారణం ఏంటి, మలాయిడోసిసా లేదా ఇతరత్ర కారణాలా, లేదా పారిశుద్ధ్య సమస్య, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి క్వారీ ద్వారా వచ్చేటువంటి ఒక దుమ్ము ధూళి ఇతర కాలుష్యం వల్ల స్థానిక నీటి వనరులు కాలుష్యం కావడం అనేది దాని మీద కూడా ఈ అన్ని కోణాల్లో కూడా అధికారులు అయితే సమగ్రంగా పరిశీలిస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు. పూర్తి నివేదికను ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి ఆ తర్వాత ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్లాలనే దాని మీద అయితే అధికారులు అయితే ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. దీన్ని ఉన్నతాధికారులతో అదేవిధంగా రాష్ట్ర వైద్య బృందంతో పాటు చర్చించి సీఎం దృష్టికి తీసుకెళ్లనున్నారు.
ధన్యవాదాలు వీరాంజనేయులు.